హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Aruna. Welcome to our channel Aruna family mini vlogs. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో ఏదో ఒక పని చేసి మనము బిజినెస్ కానీ లేకపోతే ఏదైనా హోమ్ మేడ్ ప్రొడక్ట్స్ కానీ తయారు చేసి ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో మనము ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే చేయాలి అని అంటే కుదరదు ఫ్రెండ్స్. ఒక్క స్టెప్పు ముందుకేసి బయటికి వెళ్ళి ఒక చిన్న షాప్ ఒకటి చూడండి. ఆ షాప్లో వస్తువులు ఏమున్నాయి, అక్కడ వాళ్ళు ప్రదర్శించే విధానం ఎలా ఉంది, ఆ ప్యాకింగ్ ఎలా ఉంది, క్వాలిటీ, క్వాంటిటీ, కాస్ట్ అన్నీ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేయండి. మనకి వచ్చిన ప్రొడక్టు, మనం తయారు చేసిన ప్రొడక్టు అక్కడ ఉందా లేదా, ఉంటే దాన్ని ఎలా డిస్ప్లే చేశారు అనేది చెక్ చేయండి. అంతకు మించిన ప్రొడక్ట్ మనము వాళ్ళకి ఇవ్వగలిగితే ఆ షాప్లో నుంచే మనము మన ప్రొడక్ట్స్ని సేల్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లోనే ఉండాలి, మనం ఎక్కడికి బయటికి వెళ్ళకూడదు, వెళ్ళే పరిస్థితి కాదు, మనకి ఈ language problem, home made products హోమ్లోనే ఉండాలి అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మంచిగా రికమెండ్ చేస్తా. యూట్యూబ్ ఛానల్ అంటే చాలా బెస్ట్ అనమాట. ఎలాంటి ఆలోచనలు లేకుండా మనం మెటీరియల్ తెచ్చుకుంటాము, చక్కగా మన ప్రొడక్ట్స్ని తయారు చేసుకుంటాము, యూట్యూబ్లో డిస్ప్లేకి ఛానల్ వీడియోస్ లాగా పెట్టేసుకుంటాము. మనకి మన ఛానల్ నచ్చి హ్యాపీగా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మనకి వ్యూస్ రావడంతో పాటు యూట్యూబ్ మనకి మనీ ఇవ్వడంతో పాటు మన ప్రొడక్ట్స్ కూడా సేల్లోకి వెళ్ళిపోతాయి. అంటే మనము ఎట్ట లేదన్నా బిజినెస్ చేసుకున్న వాళ్ళమే అవుతాము. మనకంటూ self confidence ఒకటి ఏర్పడుతుంది అనమాట. దీనివల్ల the best option YouTube channel అని నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ ఐడియా నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.